హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
నీకు నమస్తే, సద్దుల బతుకమ్మకి శుభాకాంక్షలు.
బతుకమ్మ పేర్చుకునే ముందు ఫస్ట్ బతుకమ్మకు కుంకుమ పసుపు పెట్టి మనం కూడా పెట్టుకొని పిల్లలకు పక్కన పెట్టుకొని ఇప్పుడు బతుకమ్మను పేర్చుకుందాం.
పేర్చుకుందాం.
బతుకమ్మ పూలతోని బతుకమ్మను పేర్చుకుందాం. రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో. రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో. తూర్పున మొగులాయ వియ్యాలో, తులసి వానలు కురిసే వియ్యాలో. పడమర మొగులాయ వియ్యాలో, పాలవానలు కురిసే వియ్యాలో. ఉత్తరాన మొగులాయ వియ్యాలో, ఉర్మి వానలు కురిసే వియ్యాలో. దక్షిణాన మొగులాయ వియ్యాలో, దండి వానలు కురిసే వియ్యాలో. ఆ వాన ఈ వాన వియ్యాలో, కూడ చెరువు నిండే వియ్యాలో. ఆ వాన ఈ వాన వియ్యాలో, కూడ చెరువు నిండే వియ్యాలో. కట్టమీది మైసమ్మ వియ్యాలో, కేకలే వేసింది వియ్యాలో. కట్టమీది మైసమ్మ వియ్యాలో, కేకలే వేసింది వియ్యాలో. ఓ రాజ మహారాజ వియ్యాలో, కట్ట నిల్వదు రాజ వియ్యాలో. ఓ రాజ మహారాజ వియ్యాలో, కట్ట నిల్వదు రాజ వియ్యాలో. మేకపోతు నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో. మేకపోతు నల్ల వియ్యాలో, నిల్వదు ఓ రాజ వియ్యాలో. గొర్రెపోతు నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో. గొర్రెపోతు నల్ల వియ్యాలో, నిల్వదు ఓ రాజ వియ్యాలో. ఆవులాగా నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో. ఆవులాగా నల్ల వియ్యాలో, నిల్వదు ఓ రాజ వియ్యాలో. పెద్ద కొడుకు నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో. పెద్ద కొడుకు నిస్తే వియ్యాలో, నిల్వదు ఓ రాజ వియ్యాలో. పెద్ద కోడల్నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో. పెద్ద కోడల్నిస్తే వియ్యాలో, నిల్వదు ఓ రాజ వియ్యాలో. నడిపి కొడుకు నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో. నడిపి కొడుకు నల్ల వియ్యాలో, నిల్వదు ఓ రాజ వియ్యాలో. నడిపి కోడల్నిస్త వియ్యాలో, కట్ట నిల్పే మైసు వియ్యాలో.
నడిపి కోడళ్ళల్ల వియ్యాలో, నిలువదు ఓ రాజ వియ్యాలో. చిన్న కొడుకు నిస్త వియ్యాలో, కట్ట నిలిపే మైసు వియ్యాలో, చిన్న కొడుకు నల్ల వియ్యాలో, నిలువదు ఓ రాజ వియ్యాలో, చిన్న కోడల్నిస్త వియ్యాలో, కట్ట నిలిపే మైసు వియ్యాలో, చిన్న కోడల్నిస్తే వియ్యాలో, నిలుపుతావు రాజ వియ్యాలో. ఆడికెళ్ళి ఆ రాజు వియ్యాలో, ఇంటికి పాయనే వియ్యాలో, అక్కరో అక్కమ్మ వియ్యాలో, స్నానము చెయ్యవే వియ్యాలో. అప్పుడే వేసిన వియ్యాలో, ఇప్పుడెందుకే మామ వియ్యాలో. తొట్టల్ల బాలునికి వియ్యాలో, పాలియవే అక్కు వియ్యాలో, అప్పుడే ఇచ్చిన వియ్యాలో, ఇప్పుడెందుకే మామ వియ్యాలో. పెట్టల్ల సీరలు వియ్యాలో, కట్టుకోవే అక్కు వియ్యాలో, అప్పుడే కట్టుకున్న వియ్యాలో, ఇప్పుడెందుకు మామ వియ్యాలో. పెట్టల్ల నగలు వియ్యాలో, పెట్టుకోవే అక్కు వియ్యాలో, అప్పుడే కట్టుకున్న వియ్యాలో, ఇప్పుడెందుకే మామ వియ్యాలో. తొట్టల్ల బాలునికి వియ్యాలో, పాలియవే అక్కు వియ్యాలో, అప్పుడే ఇచ్చిన వియ్యాలో, ఇప్పుడెందుకే మామ వియ్యాలో. బంగారు బిందెనే వియ్యాలో, సేతవట్టే అక్కు వియ్యాలో. ఓ మామనే ముంగట వియ్యాలో, కోడలే వెనుక వియ్యాలో, మామనే ముంగట వియ్యాలో, కోడలే వెనుక వియ్యాలో. అడికెళ్ళి అక్కమ్మ వియ్యాలో, బ్రాహ్మణ వాడకు వియ్యాలో, బ్రాహ్మణ కల్లార వియ్యాలో, నీలకస్తారక్క వియ్యాలో, ఇప్పుడే తెచ్చినము వియ్యాలో, ఇవుగో బిందెలు వియ్యాలో. అడికెళ్ళి అక్కమ్మ వియ్యాలో, కోమటి వాడకు వియ్యాలో, కోమట కల్లార వియ్యాలో, నీలకస్తారక్క వియ్యాలో, ఇప్పుడే తెచ్చినము వియ్యాలో, ఇవుగో సుట్టలు వియ్యాలో. అడికెళ్ళి అక్కమ్మ వియ్యాలో, అవసలి వాడకు వియ్యాలో, అవసల కల్లార వియ్యాలో, నీలకస్తారక్క వియ్యాలో, ఇప్పుడే తెచ్చినము వియ్యాలో, ఇవుగో బిందెలు వియ్యాలో. అడికెళ్ళి అక్కమ్మ వియ్యాలో, శాలా వాడకు వియ్యాలో, శాలా కల్లార వియ్యాలో, నీలకస్తారక్క వియ్యాలో, ఇప్పుడే తెచ్చినము వియ్యాలో, ఇవుగో సుట్టలు వియ్యాలో. ఆడికెళ్ళి అక్కమ్మ వియ్యాలో, గౌన్ల వాడకు ఉయ్యాలో, గౌన్ల కల్లార ఉయ్యాలో, నీళ్ళ కస్తారక్క ఉయ్యాలో, ఇప్పుడే తెచ్చినము ఉయ్యాలో, ఇవిగో బిందెలు ఉయ్యాలో, మామనే ముంగట ఉయ్యాలో, కోడలే వెనుక ఉయ్యాలో, మామనే ముంగట ఉయ్యాలో, కోడలే వెనుక ఉయ్యాలో, వాడికెళ్ళి అక్కమ్మ ఉయ్యాలో, సాకలి వాడకు ఉయ్యాలో, సాకల కల్లార ఉయ్యాలో, నీళ్ళ కస్తారక్క ఉయ్యాలో, ఇప్పుడే తెచ్చినము ఉయ్యాలో, ఇవిగో బిందెలు ఉయ్యాలో. ఆడికెళ్ళి అక్కమ్మ ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, పాదల్ల మంటచ్చే ఉయ్యాలో, బింద మునుగదే మామ ఉయ్యాలో, అటేటు ఓరాదే ఉయ్యాలో, వగ్గినాలున్నాయి ఉయ్యాలో, మోకాళ్ళ మంటచ్చే ఉయ్యాలో, బింద మునుగదే మామ ఉయ్యాలో, అటేటు ఓరాదే ఉయ్యాలో, వగ్గినాలున్నాయి ఉయ్యాలో, భుజాల మంటచ్చే ఉయ్యాలో, బింద మునుగదే మామ ఉయ్యాలో, ఆటేటు ఓరాదే ఉయ్యాలో, వగ్గినాలున్నాయి ఉయ్యాలో. నా సిరుసు మునుగచ్చే ఉయ్యాలో, నీ సిరుసు కొట్టయ్య ఉయ్యాలో, నా సిరుసు మునుగచ్చే ఉయ్యాలో, నీ సిరుసు కొట్టయ్య ఉయ్యాలో, ఆకాశం పోయేటి ఉయ్యాలో, పిట్టలార ఉయ్యాలో, నా తల్లిదండ్రులకు ఉయ్యాలో, బిడ్డ లేదని చెప్పు ఉయ్యాలో, ఆకాశం పోయేటి ఉయ్యాలో, కాకులార ఉయ్యాలో, నా అక్క చెల్లెలకు ఉయ్యాలో, చెల్లలేదని చెప్పు ఉయ్యాలో, ఆకాశం పోయేటి ఉయ్యాలో, ఓ హంసలార ఉయ్యాలో, నా అన్నదమ్ములకు ఉయ్యాలో, చెల్లెలేదని చెప్పు ఉయ్యాలో, ఆకాశం పోయేటి ఉయ్యాలో, ఓ పక్షులార ఉయ్యాలో, తొట్టల్ల బాలునికి ఉయ్యాలో, తల్లి లేదని చెప్పు ఉయ్యాలో, నా సిరుసు మునుగచ్చే ఉయ్యాలో, నీ సిరుసు కొట్టయ్య ఉయ్యాలో, నా సిరుసు మునుగచ్చే ఉయ్యాలో, నీ సిరుసు కొట్టయ్య ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. ఇప్పనీరడి కుమ్మ వలలో విరగా పోసింది వలలో, సోదరికి పంపారే వలలో సారే మల్లెలు వలలో, భోగమోని సీత వలలో బొట్టు పంపించి వలలో, బొట్టుకు బొమ్మంతా వలలో సీరా పంపించి వలలో, సిరాకు సిలకల్లా వలలో రవికా పంపించి వలలో, రవికాకు రతనాల వలలో పేరు పంపించి వలలో, పెరుగు పెట్టల్లా వలలో సొమ్ము పంపించి వలలో, సొమ్ముకు సొన్నారి వలలో ఇడము పంపించి వలలో, ఇడంకు ఇందూరి వలలో బూకా పంపించి వలలో, బూకాకు తన బిడ్డనిస్తామన్నారే, ఇస్తామన్నా సంధి ఇంటికే రారే, ఇల్లేం చేసింది ఈశ్వర మనకు, కడప గట్టి నుంచి కడపకే రారే, కడపేం చేసింది కాముడా మనకు, దొడ్డి గట్టి నుంచి దొడ్డే లేదే, దొడ్డేం చేసింది దొరకొడక మనకు. ఇప్పనేరడి కొమ్మ వలలో విరగా బూసింది వలలో, సోదరికి పంపారే వలలో సారే మల్లెలు వలలో.
మనం చేసిన బతుకమ్మలను రెండింటిని పీట మీద పెట్టుకోవాలి. తర్వాత పసుపు గౌరమ్మ పెట్టుకోవాలి. వస్త్రం కూడా వేసుకోవాలి. పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత రెండు చిన్న జాకెట్ ముక్కలను పెట్టుకోవాలి. ఆ తర్వాత సత్తు ముద్దలు పెట్టాలి. అమ్మవారితో సాగనంపాలి. అలాగే కొబ్బరికాయను కూడా కొట్టుకోవాలి. పెరుగన్నం నైవేద్యంగా పెట్టాను బతుకమ్మకి. ఇప్పుడు మంగళహారతి ఇస్తున్నాను. మంచి పాట పాడాలి బతుకమ్మకి.
ఏమేమి కాయ పూలే, మా తంగేడు పువ్వ పూలే గౌరమ్మ, తంగేడు కాయ పూలే
గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట పాట సింకాలాల కలిసి సింకాలాల కన్న గుట్టలు ముత్యంబు ఘనమైన ఘన భూమే గౌరమ్మ, గంటల వడ్డల గౌరమ్మ, నాను నాకియవే గౌరమ్మ.
ఒకేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయే చందమామ, శివుడచ్చే వేలాయే చందమామ, శివుడు రాకపాయే చందమామ, శివునికి శ్రీ గద్దె చందమామ, నాకు సారే గద్దె చందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయే చందమామ, శివుడచ్చే వేలాయే చందమామ, శివుడు రాకపాయే చందమామ.
తంగేడు పువ్వుల్లో చందమామ, మల్లెన్నడస్తావు చందమామ, గునిగియ పువ్వుల్లో చందమామ, బతుకమ్మ పోతాంది చందమామ. పోతే పోతివి గాని చందమామ, మల్లెన్నడస్తావు చందమామ, ఏడాదికొకసారి చందమామ, ఆడుకుంటా వస్తా చందమామ. బీరాయి పువ్వుల్లో చందమామ, బతుకమ్మ పోతాంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెన్నడస్తావు చందమామ.